నూతన స్కానింగ్ సెంటర్ ను ప్రారంభించిన ఎమ్మెల్యే చదలవాడ. పల్నాడు జిల్లా నరసరావుపేట స్థానిక పల్నాడు బస్టాండ్ లోని శ్రీ రాఘవేంద్ర మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారి కృష్ణ ఫేటల్ స్కాన్ సెంటర్ ను ప్రారంభించారు నరసరావుపేట శాసనసభ్యులు చదలవాడ అరవింద్ బాబు.
Sir, look the sir, just madam, look here, madam, madam, look here. Okay, thank you sir. అన్న కొంచెం ఫోన్ కొంచెం. Okay, thank you sir. ఒకసారి ఇలా madam, look here, madam, madam. Okay, thank you sir.
బాగున్నారా? పొద్దున్నే చెబుతున్నారే.
ఖజూరాలు sir. Okay sir. Sir, look here sir.
అబ్బాయి బాబు అన్నాడు.
Sir, కొంచెం.
అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మళ్ళీ ఇవాళ నరసరావుపేట పట్టణం అంటేనే మెడికల్ హబ్. మరి ఇటువంటి మెడికల్ హబ్లో ఇవాళ శ్రీకృష్ణ స్కాన్ సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ స్కాన్ సెంటర్ యొక్క ప్రత్యేకత, ఇక్కడ ఉన్న మిషన్ దాదాపు ఆ, కోటి రూపాయల దాకా ఉంది. అత్యంత ఆధునికమైన మిషన్ అన్నమాట. మరి ఫీటల్ డిఫార్మిటీస్ కానీ, ఫీటల్ ఎగ్జామినేషన్, వీటన్నిటిలో కూడా చాలా మంచి ఎగ్జామినేషన్ జరుగుతుంది. మరి అమ్మాయి డాక్టర్ గారు దీపిక గారు దీంట్లో మంచి ట్రైనింగ్ అయ్యారు. ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా మేడం గారిని కూడా ఆరోగ్య పరంగా దీంట్లో అవకాశాలు ఉంటే కనుక గవర్నమెంట్ తరఫున మీకు అండగా ఉంటామమ్మా. తప్పనిసరిగా పేద ప్రజలకి బాగా కన్సెషన్ ఇవ్వండి, వాళ్ళకి అండగా ఉండండి. ఇదే మేము కోరుకునేది. అదేవిధంగా నరసరావుపేట మెడికల్ హబ్ కాబట్టి ఇక్కడున్న డాక్టర్లందరూ కూడా ప్రజాసేవ చేస్తారు. అతి తక్కువ ఖర్చుతోటి మరి వైద్యం చేస్తుంటారు కాబట్టి మరి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద కూడా నరసరావుపేటలో ఉన్న ప్రాక్టీస్ కానీ ఇంత టర్న్ ఓవరు ఎక్కడ ఏ పట్టణంలో ఉండదు. మరి ఇదంతా కూడా డాక్టర్ల యొక్క గొప్పతనం, వాళ్ళ సేవా గుణం అని మీరు గమనించాలి.
ఈరోజు శ్రీ రాఘవేంద్ర మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనుబంధ సంస్థగా కృష్ణా ఫీటల్ స్కాన్ అను అత్యాధునికమైన ఫీటల్ స్కానింగ్ సెంటర్ని ప్రారంభించబడింది. దీనిని ప్రారంభించిన డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు, ఎమ్మెల్యే నర్సరావుపేట, మరియు నర్సరావుపేటలో ఉన్న ప్రముఖ డాక్టర్లందరికీ కూడా నా కృతజ్ఞతలు. ఈ ఫీటల్ స్కానింగ్ సెంటర్ని డాక్టర్ దీపికా దమ్మవళం గారు ప్రత్యేకంగా ఫీటల్ స్కానింగ్ ఫెలోషిప్ చెన్నైలో చేసి వచ్చి ప్రారంభించడం జరిగింది. మీ అందరూ ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.